సముద్ర గర్భంలో ఎన్నిసార్లు పడేసినా మళ్ళీ మళ్ళీ వినాయకుడు పుట్టుకొచ్చే Manakula Vinayagar ఆలయం. ఆదిపూజ అందుకునే అద్భుతమైన దేవుడు వినాయకుని మహిమల గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. అటువంటి స్వామి కొలువై ఉన్న అతి కొద్ది మహిమాన్విత పుణ్యక్షేత్రాలలో ఒకటి Manakula Vinayagar దివ్యక్షేత్రం. ఇంత విశిష్టమైన ఆలయం tamilnadu లోని pondicherry ప్రాంతంలో కొలువై ఉంది. ఈ ఆలయం చెన్నై నగరానికి 165 కిలోమీటర్ల దూరంలోనూ, కండలూరు నుంచి 35 కిలోమీటర్ల దూరంలో వెలసిన అతి పురాణ దేవాలయాలలో ఒకటి. సాక్షాత్ గణేశుడికి అంకితం చేయబడిన ప్రసిద్ధ తీర్థయాత్ర ప్రదేశంగా ఉన్న ఈ ఆలయానికి సంబంధించిన అనేక మహిమాన్విత సంఘటనలు వాడుకలో ఉన్నాయి. చారిత్రాత్మకంగా ఈ ఆలయం ఫ్రెంచ్ భూభాగాన్ని ఆక్రమించిందని ప్రసిద్ధి. ఫ్రెంచ్ దేశస్థుడైన డూప్లెక్స్ పదవీకాలంలో ఈ ఆలయాన్ని నాశనం చేయడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నించారు. ఇలా ఎన్ని ప్రయత్నాలు చేసినా గాని వారి ఆగడాలు, అల్లర్ల నుంచి ఈ ఆలయం బయటపడకపోవడం వెనుక ఇక్కడి వినాయగర్ శక్తి ఎంతో సుప్రసిద్ధమైనదే అని చెప్పాలి. ఇక్కడి ఆలయంలోని ప్రధాన దేవత Manakula Vinayagar అనగా ప్రణవమూర్తి అని అర్థం. ఈ స్వామి తూర్పు ముఖంగా తిరిగి ఉండడం విశేషం. చారిత్రాత్మకంగా ఈ ఆలయాన్ని ఫ్రెంచ్ వారు వలసలతో భాగంగా తమ ప్రాముఖ్యతను పెంచుకోవడానికి హిందూ ఆలయాలను ధ్వంసం చేసే పనిలో ఈ ఆలయాన్ని కూడా నాశనం చేయాలని చూశారు. కానీ వారి ప్రయత్నాలు పూర్తి స్థాయిలో ఫలించలేదు. అలా వారు అన్ని హిందూ దేవాలయాలను నాశనం చేస్తూ వస్తున్న క్రమంలో ఆ ఫ్రెంచ్ వారికి సముద్రం దగ్గర ఉన్న ఈ ఆలయం గురించి తెలిసింది. దాంతో వారు ఈ ఆలయానికి అంతగా ప్రాముఖ్యత లేదనుకున్నారు. కానీ ఇక్కడి స్థానిక భక్తులకు తెలుసు ఈ వినాయగర్ ప్రాముఖ్యత ఏమిటి అని. దాంతో వినాయగర్ స్వరూపాన్ని చూసి వలసవాదులు ఈ విగ్రహాన్ని చూసి హేళన చేస్తూ నవ్వారు. అందుకు తోడు తన సైన్యదళాన్ని గర్భగుడి నుండి విగ్రహాన్ని తీసుకొని సముద్రంలోకి విసిరివేయమని ఆదేశించాడు. ఆ వినాయగర్ విగ్రహం ఎంతో శక్తివంతమైనది కనుక ఆ అధికారి తాను అనుకున్నట్టు అతి కష్టం మీద తన సైనికులతో ఆ విగ్రహాన్ని తీసుకొని సముద్రంలోకి విసిరివేస్తారు. ఆ సంఘటన తరువాత ఆ వినాయకుని విగ్రహం తిరిగి యథాస్థానంలోకి వస్తుంది.
ఈ విషయం ఆ అధికారికి తెలుస్తుంది. మళ్ళీ ఆ అధికారి ఆ విగ్రహాన్ని చూడడానికి తిరిగి అదే పుణ్యక్షేత్రానికి వస్తాడు. అక్కడ కనిపించిన అద్భుతమైన సంఘటనకు అధికారి షాక్ అయ్యి మళ్ళీ తన దళానికి చెప్పి ఆ విగ్రహాన్ని అక్కడి నుంచి తొలగించమని ఆదేశించాడు. కానీ మళ్ళీ ఆ విగ్రహం యథాలాపంగా రావడం అదే పనిగా జరుగుతుంది. దీంతో ఆ వ్యక్తి కోపంతో అతను విగ్రహాన్ని విచ్ఛిన్నం చేయమని ఆదేశిస్తాడు. కానీ ఈ ప్రయత్నంలో వాళ్ళు ఉపయోగించిన గడ్డపార ముక్కలు ముక్కలుగా విరిగిపోతుంది ఆ వినాయకుడి శక్తికి. అంతేకాదు, ఎవరైతే ఆ విగ్రహాన్ని గాయపరచాలని ప్రయత్నించాడో ఆ వ్యక్తి మాత్రమే గాయపడ్డాడట. ఇక అప్పటి నుండి ఎవరు కూడా ఆ వినాయగర్ని తాకే ప్రయత్నం చేయలేదు. ఈ ఆలయం ఇసుకతో చుట్టుపక్కల ఉన్న చెరువు దగ్గర ఉన్నందున దీనిని మనల్ కులతు Ganesa అని పిలిచేవారు. కానీ తరువాత ఇది Manakula Vinayagar ఆలయంగానే ప్రసిద్ధి చెందింది. దేశంలోని అన్ని ప్రాంతాల నుండి ఇక్కడికి ప్రయాణ సౌకర్యాలు ఉన్నాయి. ఈ ఆలయం సుమారు 500 ఏళ్ల నాటిదిగా దీనికి విశిష్టమైన చరిత్ర కలిగి ఉంది. ఇక మనాల్ అంటే ఇసుక మరియు కులం అంటే సముద్రం దగ్గర ఉన్న చెరువు అనే రెండు తమిళ పదాల నుండి ఈ ఆలయానికి ఈ పేరు వచ్చింది. సంవత్సరమంతా ఈ ఆలయంలో అనేక పండుగలు మరియు వేడుకలు నిర్వహిస్తారు. అయినప్పటికీ 24 రోజుల పాటు జరిగే పండుగ అయిన బ్రహ్మోత్సవం చాలా ముఖ్యమైనది. Manakula Vinayagar ఆలయంలో ఒకటిగా ఇక్కడ స్వామివారు తన భార్యలతో కొలువై ఉంటాడు. ఈ ఆలయానికి దగ్గరగా ఉన్న శ్రీ అరబిందో ఆశ్రమాన్ని కూడా మనం సందర్శించవచ్చు. ప్రాముఖ్యమైన గోల్డెన్ రథం. ఇక ఈ ఆలయంలో ఉన్న కొన్ని ప్రత్యేకతల్లో ఒకటి గోల్డెన్ రథం. ఈ ఆలయంనకు వచ్చే భక్తుల నుండి విరాళాల సేకరణ ఆధారంగా ఒక బంగారు రథాన్ని పూర్తిగా తయారు చేశారు. ఇక ఈ రథం యొక్క ఎత్తు 10 అడుగులు, వెడల్పు 6 అడుగులుగా ఉంటుంది. దీన్ని పూర్తిగా టేక్వుడ్లో రాగి పలకలతో కప్పబడి అందమైన కళాకృతులతో చెక్కబడి బంగారు రేకులతో సరిగ్గా జతచేయబడింది.